ఈ 70-77 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వము ఉండే, అప్పుడు జరగని అభివృద్ధి ఇప్పుడు నరేంద్ర మోడీ వచ్చిన 10 సంవత్సరాలలో మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ,
అరే మోడీ ఏం చేయలేదు తెలంగాణకి 10 ఏళ్ళల్లో ఇచ్చింది గాడిద గుడ్డే అని రేవంత్ రెడ్డి కూడా ఆ గుడ్డును నెత్తిన పెట్టుకుని చెప్తా ఉన్నాడు కదా, మీరేమో ఇట్లా మాట్లాడతారు.
అసలు ఆయన తెలంగాణ ప్రజలకు ఇస్తుందే గాడిద గుడ్డు. 6 గ్యారంటీలు అని చెప్పేసేసి మనకి చెవుల పువ్వు పెట్టి ప్రజల్ని నిలువునా ముంచేస్తున్న కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రతి మాట అబద్ధం. ఈయన ఏంటంటే కేసీఆర్ శిష్యుడు.
రేవంత్ రెడ్డి
ఎస్, కేసీఆర్ శిష్యుడు. ఎందుకంటున్నా అంటే ఆయన 10 సంవత్సరాల్లో వాడిన పదజాలము, ఆయన భాష, ఈయన దాన్ని కొనసాగిస్తున్నాడు అంతే. ఈ కొనసాగించే వాళ్ళకి ఓటు అనేది బంద్ చేయాలి. మొన్న చేసిన అద్దంకి దయాకర్ గారు హిందువుల పట్ల ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్ అని చెప్తున్నా నేను. ఖబర్దార్.
ఏమన్నాడు?
ఏమన్నాడో మీరేనండి, వీడియోలో వినిపిస్తా నేను.
రెడ్డి గారి మీదకి వస్తున్న పరిస్థితి మేము చూస్తున్నాం. ఒక విషయం మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఇవాళ ఇక్కడ ఇది కొమ్రం భీం గడ్డ, కొమ్రం భీం గడ్డ నిజామాన్ని తన్ని తరిమి కొట్టిన గడ్డ ఇది. ఇవాళ బీజేపీని తరిమి తరిమి కొట్టినట్లేమో మనం ఆలోచించండి. నేను అంటున్నా, ఇవాళ మేము హిందువులం, మేము హిందువులం అంటున్నారు. ఏం రాముడు మీకు చిన్నయ్యా? సీత మీకు ఏమైనా చిన్నమ్మారా?
చిన్న మారా.
లేకపోతే రాముని వంశంలో ఎవరో పుట్టినరా మీరు? వీనికి హిందూ అంటే తెలియదు, హిందూ మతం ఎప్పుడు పుట్టిందో తెలియదు, రాముడు ఏం చేసిండో. సీత కొరకు రాముడు ఎంత విలవిలలాడిండో మేము చూసినాం. ఇవాళ నీ సీతమ్మను నువ్వు ఏలుకోవట్లే, నువ్వు మొండి మోడివి, నీ భార్యను కూడా ఏలుకోలేనివి. ఈ దేశం ఎట్లా వెళ్తావో మీరు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది.
ఒక రకంగా ఘోరంగా రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు కదా అవి.
ఏక్ నిరంజన్ గారు సీతారాముల సమేత లక్ష్మణునితో కూడిన ఆంజనేయుని మనం భద్రాచలం రామాలయంలో పెట్టుకున్నాం.
ఒక మోడీ దేశ ప్రధానిని పట్టుకొని కేడీ అంటున్నాడంటే అతను ఏ స్థాయి మానసిక స్థితి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.
ఏడ్చే రాముణ్ణి బాలరాముణ్ణి అని చెప్పి రామాలయం కట్టినాం. రామాలయం కట్టడమే కాదు చెప్తున్న మిత్రులారా గుర్తుపెట్టుకోండి, పక్కనే బాబ్రీ మసీద్ కూలిన ప్రాంతంలో కూడా కట్టుకున్నారు. కానీ ముస్లింల మీద విషం
రాముణ్ణి కూడా పట్టుకొని మీకు ఏమైనా చిన్నయ్య నారా అంటా ఉన్నాడు.
రాముడు హిందువులకు భగవంతుడండి. ఒక చిన్నే నారా రా రా అనే ఒక మనిషేనా? రా అనే ఒక మోడీని రా, ఒక వ్యక్తిని, ఏ వ్యక్తినైనా హిందువులను కూడా హిందూ ప్రజలారా కొంచెమని వినండి, మీకు చిన్నే నారా, మీకు చిన్నమ్మ నారా అని చెప్పేసి హిందువుల దేవుణ్ణి ఇలా కించపరుస్తున్న వ్యక్తులని వాళ్ళు హిందువుల వాళ్ళు కూడా హిందువులే కదా.
మళ్ళీ హిందువులను కూడా అంటా ఉన్నాడు. మీకు చిన్నయ్య నారా.
ఒక హిందువు హిందూ దేవుణ్ణి, హిందూ ప్రజలని ఇంతమందిని కించపరుస్తున్న సభా వేదిక అసలు ఆ వేదికనేనా? ఒక సీఎం కూర్చుంటే వాదించే వ్యక్తులు లేరా? అలాంటి రెచ్చగొట్టే వ్యక్తులు చేసే వ్యాఖ్యలు చేస్తుంటే ఏ నాయకునికి కూడా ఆపే శక్తి లేదా?
ఎవరు ఆపలేదట.
ఏ నాయకులు ఆ పార్టీలో కొనసాగుతున్న నాయకులు అందరూ సిగ్గుపడాలి. ఆ పార్టీలో ఏ పార్టీ నాయకుడైతే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తుంటే ఖచ్చితంగా తిరగబడాలి ఆ నాయకుని పైన. ఆ పార్టీలో ఉండకుండా మీరు మామూలు పనులు చేసుకోండి, మీ పనులు. అలాంటి పార్టీలో తిరగడము సిగ్గుచేటు. ఖచ్చితంగా చెప్తున్నా ప్రతి ఒక్క హిందూ నాయకునికి నేను, పార్టీలో ఉండకండి, అలాంటి అసభ్య పదజాలం చేస్తున్న పార్టీ నాయకులను ఎదిరించండి, మన హిందూ దేవతలను కాపాడుకోండి. నేను ముస్లిం మతాన్ని వ్యతిరేకించట్లేదు, క్రిస్టియన్ మతాన్ని వ్యతిరేకించట్లేదు. ఎవరి దేవుడు వాళ్ళకి ఇంపార్టెంట్, వాళ్ళకు ఆరాధ్య దేవులే.
వాళ్ళకి అంతే కదా అది.
వాళ్ళకి మనము వాళ్ళ మన ధర్మాన్ని మనం పాటించాల్సిందే. ప్రతి రాజకీయ నాయకుని హెచ్చరిస్తున్నా నేను, మీరు ఇలాంటి వ్యాఖ్యల్ని చేయడం మానుకోండి.
మతాలను కులాలను రెచ్చగొట్టే విధంగా.
మతాలను, కులాలను, ధర్మాలను మీరు రెచ్చగొట్టే విధంగా అసభ్య పదజాలం చేయకండి. నేను ఒకటే చెప్తున్నా, మీరు కనుక రాజకీయాల్లో ఉండాలంటే మంచి మార్గంలో మీరు ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారో దాన్ని ప్రచారం చేయండి వేదికల పైన. కానీ ఇలాంటి అసభ్య పదజాలం చేసి ప్రజల్ని రెచ్చగొట్టి ఓట్లు దండుకునే ప్రయత్నం చెయ్యొద్దు. మోడీ కేడీ అనేది బంద్ చేయండి. ఒకప్పుడు కేసీఆర్, కేటీఆర్ గారు చేసిన ఈ మోడీ కేడీ ఇప్పుడు కూడా ఇంకా కొనసాగుతుంది అంటే పక్కన కూర్చోబెట్టిర్రు.
పక్కన కూర్చొని పెట్టారు కదా.
అదే చెప్తున్నా, ఇంకా అలాంటి ఆచారమే కొనసాగుతుంది. ఎప్పుడైతే మోడీ గారిని మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తారో బిడ్డ, మీరందరూ ఖచ్చితంగా శిక్షను అనుభవిస్తారు. పార్టీలు నాశనం కావాల్సిందే. ఇప్పుడు 30 సీట్లు 40 సీట్లు వస్తున్నాయేమో పార్లమెంటు నియోజకవర్గంలో, అంటే దేశం మొత్తంలో ఆ ఒక్కటి కూడా రాకుండా అవుతుంది.
అంతే
ఎందుకంటే నీతి నిజాయితీ ఉన్న పార్టీలు కానీ వ్యక్తులు కానీ ప్రజాస్వామ్యంలో మనుగడ సాగిస్తారు.
అంతే.
మీలాంటి వాళ్ళు మనుగడ సాగించరు. అది ఎప్పటికైనా రాక్షసులకు దేవుళ్ళకు ఉన్న తేడా అదే. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఎందులో ఉన్నారో మీరే అర్థం చేసుకోవాలి. తిడుతున్నారంటే రాక్షస మతం పక్కా అది.
అంతే.
హిందువులు కానీ ఏ ధర్మాన్నైనా కానీ మంచిగా ఒక ధర్మ ప్రకారం తీసుకుపోతా ఉంటే అది దేవతల పార్టీ.
నువ్వేదన్నా ఉంటే అభివృద్ధి మీద మాట్లాడాలి కదా.
అభివృద్ధి మీద మాట్లాడు, ప్రజలకి ఈ సంక్షేమాలు నేను చేస్తాను అనే మాట్లాడు. కానీ ఇలాంటి పెద్ద పెద్ద సభల్లో, బహిరంగ సభల్లో కానీ ప్రజల ముందు, వేల లక్షలాది మంది ప్రజల ముందు మీరు ఇలాంటి అసభ్య పదజాలం చేస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరు, జనాల మనసులో ఉండిపోతుంది.
జనాల మనసులో ఉండిపోతుంది అన్నమాట.
మీరు పక్కా శిక్ష అనుభవిస్తారు. మీ నాశనాన్ని మీరే కోరుకుంటున్నారు, అది తథ్యం.